దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో vemulawada పట్టణంలోని అమరవీరుల స్తూపం నుంచి తెలంగాణ తల్లి విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎల్లారెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక చట్టాల సవరణకు వ్యతిరేకంగా మరియు రైతు చట్టాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా శుక్రవారం బంద్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. స్కిల్ వర్కర్లకు గౌరవ వేతనంకు బదులు కనీస వేతనం అమలు చేయాలని, రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలని, పని భద్రత కల్పించాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు కడారి రాములు, సిఐటియు నాయకులు గుర్రం అశోక్, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు ముక్తికాంతం అశోక్, సిఐటియు జిల్లా నాయకులు గురిజాల శ్రీధర్, ఐద్వా సంఘం జిల్లా కార్యదర్శి జవాజి విమల, గ్రామ పంచాయతీ యూనియన్ నాయకులు మాల్యాల నర్సయ్య, వ్యవసాయ కూలీ సంఘం నాయకులు చిలకబాబు, అంగన్వాడీ ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజన కార్మికులు, మున్సిపల్ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, బీడీ కార్మికులు, ఏఎన్ఎంలు, సెకండ్ ఏఎన్ఎంలు, హమాలీ కార్మికులు పాల్గొన్నారు.
మోడీకి హటావ్, మోడీకి హటావ్. కార్మిక కర్షక ప్రజా రైతాంగ విధానాలు నశించాలి, నశించాలి. కార్మికులకు ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, కల్పించాలి. మోడీకి హటావ్, మోడీకి హటావ్, మోడీకి హటావ్.
రైతు వ్యతిరేక చట్టాలను వెంటనే. సిరిసిల్ల జిల్లా vemulawada లో ఈరోజు బ్రిడ్జి సమీపం నుండి ఇలా ఎంఆర్ఓ కార్యాలయం వరకు కార్మికుల యొక్క హక్కు చట్టాల మీద కేంద్ర బీజేపీ అనుసరిస్తున్న విధానం రైతు వ్యతిరేక చట్టాల మీద ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కోట్ల నౌకర్లు ఇస్తామన్న బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాల పరిపాలన కాలంలో ఏ ఒక్క నౌకరి కూడా ఇయ్యకపోగా ఇలా ప్రైవేటీకరణ చేసి నౌకర్లు కూడా కట్టుబెట్టినటువంటి పరిస్థితి ప్రైవేటీకరణకు. ఇలా చూసుకుంటే బీజేపీ ప్రభుత్వం బండి సంజయ్ గారు ఇలా పాదయాత్ర ప్రజాయాత్ర చేసుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. పది సంవత్సరాల పరిపాలన కాలంలో ఏ ఒక్క ఎంపీ నిధులు ఇక్కడ ఈ ప్రాంత సంఘాలకు ఇచ్చిర్రు, ఈ ప్రాంత కార్మిక సంఘ భవనాలకు ఇచ్చిరని మేము ఎంపీ బండి సంజయ్ గారిని అడుగుతా ఉన్నాం. ఇలా ఎంపీ ఎలక్షన్లకు వచ్చే వరకు శ్రీరాముని పేరుతో ఊరూరా తాల్వాలు చల్లుకుంటా అక్కడ సీతమ్మ వారిని పెట్టలే, ఆడ రామ మందిరంలో ఆడ సీతమ్మ వారిని ఎక్కడున్నారో తెలియలే, ఇప్పటి వరకు లక్ష్మణుడు ఎక్కడున్నాడో తెలియలే. కానీ తాల్వాలు మాత్రం ఊరూరా చల్లుకుంటా ఇలా ఓట్లు దండుకుంటానికి దొంగ హానీలతో బయలుదేరినటువంటి బీజేపీ ప్రభుత్వానికి కార్మిక కర్షక రైతు సంఘాలు సమాధానం చెప్తాయి, తగిన గుణపాఠం చెప్తాయని ఈ సందర్భంగా ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తారు.
సమ్మెలో భాగంగా మా అంగన్వాడీ టీచర్లు పాల్గొనడం జరిగింది. మాకేంటంటే అంగన్వాడీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి గత నలభై తొమ్మిది సంవత్సరాల నుండి మేము సేవలు అందిస్తున్నాం విలేజ్ లెవెల్లో. మేము మా అంగన్వాడీ టీచర్స్ ఉన్నవాళ్ళు కాకుండా వితంతువులు, ఒంటరి మహిళ ఇలాంటి వాళ్ళమే చేస్తున్నాము. మాకు ఏజ్ నిండిన వాళ్ళు ఉన్నారు. మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగుల గుర్తించి టీచర్కి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చి ఆమెకు పది లక్షలు ఇచ్చి జీతంలో సగభాగము పెన్షన్గా ఇవ్వాలి. అలాగే ఆయమ్మకు ఐదు లక్షలు ఇచ్చి వాళ్ళకు పెన్షన్గా జీతంలో సగం ఇవ్వాలి. రెండు మాకు రెండు ఒక స్టేట్ గవర్నమెంట్ ఆ పని, సెంట్రల్ గవర్నమెంట్ ఆ పని ఉంది. ఆ రెండు యాప్లను కలిసి ఒక యాప్గా చేసి పని భారాన్ని తగ్గించాలి. మరియు వేరే ఇతర డిపార్ట్మెంట్ల వర్క్ కాకుండా ఒకటే మా డిపార్ట్మెంట్కి సంబంధించిన వర్క్ చేస్తా చేయడానికి ప్రభుత్వము ఒప్పుకొని అది అమలు.
ఆశా వర్కర్లుగా పనిచేస్తున్నాము. మాకు ఫిక్స్డ్ వేతనం అన్నది లేదు. ఫిక్స్డ్ వేతనం కావాలని, మాకు పర్మనెంట్ చేయాలని కోరుకుంటున్నాము.
జిల్లా vemulawada తిప్పాపూర్ బస్టాండ్ దగ్గర నుండి ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ వరకు భారీ బహిరంగ ర్యాలీగా మేమందరము కార్మికులందరము ఒక్క తాటిగా నిలబడి మా సమస్యలపై ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సంగతి ఎంతో తేల్దామని ఈరోజు కదం దొక్కిన ఈ కార్మికుల సంగతి ఏందని మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వము అవలంబిస్తున్న విధానాలు ఏంటంటే అసలు మహిళా చట్టాలు బే బేచి పడావో బేచి బచావో అని అంటున్నావు, కరెక్టే మోడీ. మహిళా చట్టాలు ఏమైపోతుంది, మహిళకు హక్కులే కాలరాసే దిశగా నువ్వు ఆలోచిస్తున్నావు మోడీ. ఆ నిమిషం నిమిషంలో మహిళల మీద హింసలు, దాడులు, హత్యలు ఇవన్నీ జరుగుతూ ఉంటే అసలు నువ్వు కళ్ళు ఉన్నాయా లేవా నీకు? ఈ మహిళా మహిళల పట్ల మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు ఏంటంటే నలభై ఎనిమిది గంటల పని గంటలు ఎందరో మహావీరు మన కార్మికులు కాలరాసి వాళ్ళ ప్రాణాలు అర్పించి ఎనిమిది గంటలు మనం సాధించుకున్న ఎనిమిది గంటల పని గంటలను ఈ రోజు పన్నెండు గంటలు చేస్తా ఉన్నా మోడీ, ఖబర్దార్ అని చెప్తా ఉన్నాము. ఒక వ్యక్తి ఒక నలభై ఇరవై సంవత్సరాల బాబు గనక అమ్మాయి గనక ఒక రోజు పనికి వెళ్తే ఆ మనిషి ఒక రెండు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చేసే వరకు యాభై ఏళ్ళ వయసు వస్తుంది. పద్నాలుగు గంటల పని.